Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మన పూల మొక్కలు పువ్వులు పూయట్లేదు, అందులో ఈ సమ్మర్లో పువ్వులు సరిగా రావట్లేదు అనుకునే ప్రతి ఒక్కరికి ఈ ఫర్టిలైజర్ అనేది ఒకసారి ఇచ్చి చూడండి. చాలా మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకుంటారండి. ఈ ఫర్టిలైజర్ చాలా పవర్ఫుల్ అండి. అసలుకి మంచిగా మనం పూల మొక్కలకి ట్వంటీ డేస్కి ఒకసారి ఇచ్చి ఇస్తూ ఉండండి, మీరు మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోగలుగుతారు. అలాగే అరటి తొక్కలు ఉన్నాయి కదా, ఇవి సన్నగా కట్ చేసుకున్నానండి. అంటే బాగా ఎండిపోయి ఉన్నాయి కదా, ఎండిపోయినా ఎండిపోకపోయినా ఇలా కొంచెం సన్నగా కట్ చేసుకొని వాటర్ అనేది ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇందులో ఇంకొకటి కూడా మనం యాడ్ చేసుకుందామండి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. వీడియో చూసాక లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే నా వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది ప్లీజ్. ఇక్కడ వచ్చేసి మనం దీంట్లో టీ పొడి ఉంటుంది కదా, మనం వాడకుండా ఉండే టీ పొడి అండి. ఈ టీ పొడి మనం ఒక రెండు స్పూన్ల వరకు వేసానండి. ఎన్ని అరటి తొక్కలకి ఎంత అని అంటే ఏమీ ఉండదండి. మామూలుగానే నేను ఒక గుప్పెడు అరటి తొక్కలు తీసుకున్నాను కదా, ఒక రెండు స్పూన్ల వరకు టీ పొడి అనేది వేసాను. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టానండి నేను. మీరు వీలుంటే ఒక మామూలుగా గంట హాఫ్ అన్ అవర్ అలా ఒక గంట అరగంట అలా నానబెట్టుకున్నారనుకోండి బాగా నానుతుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మిక్సీ గిన్నె తీసుకున్నాను కదా, మిక్సీ గిన్నెలో ఇలా మొత్తం కూడా వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. అందులో ఉండే వాటర్ కూడా మనకి యూజ్ అవుతుంది. ఇలా మొత్తం వేసేసుకొని దీన్ని గ్రైండ్ చేసేసుకోండి మొత్తం కూడా. వాటర్ అనేది కూడా మనకి కొంచెం కొంచెం వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చు మొత్తం. ఇక్కడ మొత్తం కూడా బాగా గ్రైండ్ చేసుకున్నాను చూడండి. ఈ ఫర్టిలైజర్ అనేది ట్వంటీ డేస్కి ఒకసారి మనం ఇస్తే సరిపోతుందండి. మంచిగా మన పూల మొక్కలు పువ్వులు బాగా పూస్తాయి. మీరు కుదిరినప్పుడల్లా మీకు మీ ఇంట్లో ఉన్నప్పుడల్లా తొక్కలు ఇలా ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇస్తూ ఉండండి. అలాగే ఇది ఒక వారం వరకు నిల్వ ఉంచుకోవచ్చండి. ఎలా అంటే ఒక ప్లాస్టిక్ కంటైనర్లో తీసి పెట్టేసుకొని నీడ ప్రాంతంలో పెట్టుకోండి. నీడ ప్రాంతంలో పెట్టుకుంటే వారం రోజులు మనకి వస్తుంది. అలాగే ఇది ఎంత తొందరగా మనం మొక్కలకి ఇచ్చేసుకుంటే అంత మంచిదన్నమాట. అలాగే ఇవి చూసారు కదండి, బియ్యం కడిగిన వాటర్ అండి ఇవి. బియ్యం కడిగిన వాటర్ అయితే నేను ఒక ఫైవ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసేసుకున్నానండి. నేను ఒక బకెట్లో ఇలా ఎప్పటికప్పుడు బియ్యం కడిగిన వాటర్ అంతా కూడా అందులోనే పోసేస్తానండి. ఇలా పోసుకోవడం వల్ల మనకి అవసరమైనప్పుడు మనకు ఫెర్టిలైజర్ రూపంలో మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అలాగే మనం ఏదైనా ఫెర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు మనకి అవసరం ఉంటుంది కదా. చూసారు కదా, ఒక ట్వంటీ లీటర్ బకెట్లో నేను ఈ ఫెర్టిలైజర్ అనేది బియ్యం కడిగిన వాటర్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు మనం చేసుకున్న ఈ పేస్ట్ అనేది కూడా, ఈ ఫెర్టిలైజర్ పేస్ట్ అనేది కూడా దీంట్లో వేసేసుకుందామండి.
ఇక్కడ మొత్తం నేను ఒక నాలుగైదు స్పూన్ల వరకు దీంట్లో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మనం పూల మొక్కలకి ఇచ్చుకోవచ్చు. వాటర్ డైల్యూట్ అంటే మనం మామూలుగానే ఆల్రెడీ బియ్యం కడిగిన వాటర్ ఉంది కాబట్టి నేనైతే వాటర్ డైల్యూట్ చేయట్లేదు. మీకు కుదిరితే మీ దగ్గర బియ్యం కడిగిన వాటర్ ఎక్కువ లేకపోతే మాత్రం ఒక ట్వంటీ లీటర్ ఒక జగ్గుకి ఒక ఫైవ్ లీటర్ వరకు తీసుకోండి. తీసుకొని మీరు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇవ్వండి. ఇక్కడ బియ్యం కడిగిన వాటర్ ఎక్కువ ఉంది నాకు, అందులోనే ఈ ఫెర్టిలైజర్ అనేది వేసేసుకొని నేను మొక్క మొక్కలకైతే ఇస్తున్నాను. మీకు కుదిరితే వాటర్ అయినా యాడ్ చేసుకొని ఇవ్వచ్చు. బియ్యం కడిగిన వాటర్ ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఎక్కువ ఇచ్చినా కూడా తక్కువ ఇచ్చినా కూడా మొక్కలకి మంచిగా యూజ్ అవుతుంది. మన మొక్కలకి ఒట్టి బియ్యం కడిగిన వాటర్ అయినా సరే మన మొక్కలకి ఇలా ఇవ్వచ్చు. అలాంటప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకున్నా ఒకటే, యాడ్ చేసుకోకపోయినా ఒకటే. చూసారు కదా, ఇక్కడ మన మొక్కలు అనేది అన్నీ కూడా ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయండి. ప్రూవింగ్ చేసుకున్న మొక్కలన్నీ కూడా ఈ మొక్కలన్నింటికి మనం ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉంటే మళ్ళీ కొత్త చిగురులతో పాటు కొత్త మొగ్గలు అనేది వస్తాయి. పువ్వులు కూడా బాగా హెల్తీగా పూస్తాయి అన్నమాట. పెద్ద పెద్ద సైజులో అన్ని పూల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తే ఈ సమ్మర్లో మంచిగా మనకి ఫ్లవరింగ్ అనేది వస్తుందండి. మీరు మంచిగా ప్రిపేర్ చేసుకొని ఈ అరటి తొక్కలు పడేయకుండా మనం ఫెర్టిలైజర్ చేసుకొని నిల్వ కూడా ఒక వారం రోజులైతే ఉంటుంది. ఇలా చేసుకొని మీ మొక్కలకి తరచూ ఇస్తూ ఉండండి. ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదన్నమాట మొక్కలకి, ఎక్కువ తక్కువ ఇచ్చినా కూడా. చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. Bye friends.